ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి ఆగస్టు 5 మంగళవారం రోజున ఒక వ్యక్తి వల్ల జరగబోయేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఆగస్టు 5 మంగళవారం రోజు వీరికి ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయంలో బుధుడు అనుకూలంగా ఉండటం వల్ల మీ యొక్క పెద్ద కోరికలు, మీ యొక్క కళ అనేది నెరవేరబోతుంది. ఈ సమయంలో అయితే ఒక వ్యక్తి మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు. జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో మీకు గురువు చాలా అనుకూలంగా ఉండటం వల్ల మంచి ఫలితాలను మీరు పొందబోతున్నారు. వీడియో ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9392597491. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యకైనా, ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు అన్నీ తీరిపోతాయి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఈ రాశి వారికి మాత్రం ఆగస్టు 5 మంగళవారం రోజున ఒక వ్యక్తి వల్ల మీ యొక్క తలరాత అనేది మారబోతుంది. మీ యొక్క కోరిక అనేది ఈ సమయంలో తీరబోతుంది. ముందుగా వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. ప్రత్యేకమైన తేజస్సును వీరు కలిగి ఉంటారు. వీరిలో ఏదో తెలియని శక్తి అనేది ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. వీరిలో చక్కటి మాట తీరు కూడా ఉంటుంది. వీరు సవాళ్లను ఎదుర్కొనే ధీరుడు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు అయితే చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి అందం అనేది ఉంటుంది. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. వీరు నిజాయితీ పరులు అని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. ఈ రాశిలో జన్మించిన వారు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని నిరంతరం కష్టపడుతూ ఉంటారు.
ఈ రాశి వారికి ఎన్నో కష్టాలు, బాధలు అయితే పడుతూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు పట్టుదలను కలిగి ఉంటారు. చాలా ధైర్యవంతులు అని చెప్పుకోవచ్చు. వీరికి ఎన్ని అడ్డంకులు, అవమానాలు, ఎన్ని కష్టాలు వచ్చినా వాటన్నింటినీ ఎదుర్కొనే శక్తి అయితే వీరికి ఉంటుంది. ఏ విషయం అయినా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. నాయకత్వ లక్షణాలను వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. ధైర్యం కూడా అధికంగా ఉంటుంది. ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు పడతారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను అయితే వీరు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశి వారు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. వీరు చూడటానికి పైకి ప్రశాంతంగా ఉంటారు, కానీ లోపల అయితే ఎన్నో బాధలు అయితే ఉంటాయి. పైకి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల అయితే వీరికి అనేక సమస్యలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు అయితే మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. 10 మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. పెద్దల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. వీరికి కోపం అయితే అధికంగా ఉంటుంది, ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. నా అనుకున్న వాళ్ళ కోసం వీరు ఏదైనా చేస్తారు. వారికి ఏ ఆపద వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ కొంతమందిని వీరు నమ్మడం వల్ల చాలా మోసపోతూ ఉంటారు. వారి వల్ల వీరు అయితే చాలా మోసపోతూ ఉంటారు. ఎన్నో సమస్యలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు అయితే పట్టుదలను కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు అయితే దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దైవం యొక్క అనుగ్రహంతో వీరు ప్రతి పనిలో అయితే విజయాలను అయితే చూస్తూ ఉంటారు. ఎంత పెద్ద కష్టం వచ్చినా కానీ ఎదుర్కొనే సత్తా అనేది వీరిలో ఉంటుంది. ధైర్యం అనేది వీరికి అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వ్యక్తులపై లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఎప్పుడూ ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం ఈ సమయంలో అయితే ఆగస్టు 5 మంగళవారం రోజున అయితే మీ యొక్క పెద్ద కోరిక తీరబోతుంది. ఒక వ్యక్తి వల్ల మీకు జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో అయితే మీకు బుధుడు అనుకూలంగా ఉండటం వల్ల మీ యొక్క కోరికలు తీరబోతున్నాయి. ఈ సమయం అయితే మీకు చాలా కలిసి వచ్చే సమయం అని చెప్పుకోవచ్చు. గతంతో మనం పోల్చుకుంటే ఈ సమయం మీకు అనుకూలమైన సమయం. ఈ సమయంలో మీకు గ్రహాలు గోచరం చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో అయితే వృత్తి వ్యాపారంలో మీరు మంచి లాభాలను చూస్తారు. కొత్త వ్యాపారం ప్రయత్నాలు అయితే మీకు సఫలీకృతం అవుతాయి. ఈ సమయంలో అయితే భాగస్వామి కోసం మీరు ఎదురు చూసే ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు ఈ సమయం చాలా అనుకూలమైన సమయం. ఉద్యోగస్తులు మీ తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. సానుకూల ఫలితాలు లభిస్తాయి. కుటుంబంలో మీకు మానసిక ప్రశాంతత కూడా లభించబోతుంది. అనుకూలవంతమైన ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో మీకు గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల అయితే ఈ సమయంలో అయితే సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఇంకా కొంచెం సమయం మీరు వేచి ఉండాలి. అయితే ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరంగా మీకు డబ్బు కలిసి వస్తుంది. కానీ పొదుపు మార్గాలను ఎంచుకోండి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి. ఈ సమయంలో మీరు మిత్రులతో కలిసి కొత్త వ్యాపారం లేదా కొత్త బిజినెస్ చేయాలనుకుంటున్న మీ యొక్క కళ అయితే ఈ సమయంలో నెరవేరబోతుంది. ఈ సమయంలో అయితే వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఇది మంచి సమయం. ఖచ్చితంగా మీకు వివాహం కుదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామితో చిన్నపాటి గొడవ అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్త, కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. అయితే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం ఆగస్టు 5 మంగళవారం రోజున ఒక వ్యక్తి వల్ల జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో అయితే ఒక వ్యక్తి వల్ల మీకు జరగబోయేది ఇదే. ఈ సమయంలో అయితే మీ యొక్క కోరికలు తీరబోతున్నాయి. ఎందుకంటే ఈ సమయంలో మీ యొక్క స్నేహితుల వల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. వారి ద్వారా అయితే మీకు ఆర్థిక సహాయం మీకు అందబోతుంది. వారి ద్వారా మీకు డబ్బు అందబోతుంది. దాని ద్వారా అయితే మీ యొక్క కోరిక నెరవేరబోతుంది. మీరు ఎప్పటి నుంచో ఒక వ్యాపారం మొదలు పెట్టాలి లేదా కొత్త బిజినెస్ చేయాలి అని అంటే ఈ సమయంలో మీ స్నేహితుల ద్వారా మీకైతే ఆర్థిక సహాయం అందబోతుంది. ఈ సమయంలో మీరు చాలా ఆనందంగా ఉండబోతుంది. ఈ సమయంలో అయితే మీకు గ్రహాలు గోచారం చాలా చాలా అనుకూలంగా ఉండటం వల్ల మీ యొక్క ప్రతి ప్రయత్నం ఫలిస్తుంది. కొత్త ఒప్పందాలు కూడా మీరు ఈ సమయంలో కుదుర్చుకుంటారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, హైప్ చేయండి.